Hello, hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి మొక్కలు చెట్లు చూపిస్తుంది అని అనుకుంటూ ఉన్నారా? ఏముందులే మొక్కలే కదా అని పక్కన పడేయకండి వీడియోని. ఈ మొక్కలు చెట్ల వల్లే కదా మనము ఫ్రీగా గాలి పీల్చుకోగలుగుతున్నాము. వర్షాలే పడని ఎడారి ప్రాంతాలలో సైతం మొక్కలు, మట్టి, కుండీలు అన్నీ కూడా విదేశాల నుంచి తీసుకొచ్చి మరీ పెంచుతూ అమ్ముతూ ఉన్నారు ఈ గల్ఫ్ కంట్రీస్లో, యుఏఈ దేశంలో అయితే. మొక్కలు చెట్లు ఇంటికి ఆకర్షణీయంగా ఉండటం కోసమే కాదు, కానీ ఈ మొక్కలు మనకి ఎంతో మేలు చేస్తాయన్నమాట. మరి ఫ్రీగా గాలినిచ్చే ఇలాంటి మొక్కలు చెట్లని అలా పక్కన పడవేయచ్చా? ఎన్నో రకాలైన పూల మొక్కలు చెట్లు మనకి ఈ భూమి మీద కనిపిస్తూ ఉంటాయి. ఈ ఇసుక నేలల్లో మొక్కలు చెట్లు బ్రతకడం కష్టమే అయినప్పటికీ కూడా విదేశాల నుంచి మట్టిని తీసుకొచ్చి మరీ ఇక్కడ మొక్కలు పెంచుతున్నారు, చెట్లు పెంచుతున్నారు. మొక్కలు చెట్లు ఉంటేనే ప్రకృతి బాగుంటుంది, ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాము. ఈ మొక్కలు చెట్లు ఎక్కువగా ఉంటే హాస్పిటల్లో వాళ్ళు పెట్టే ఆక్సిజన్ అవసరం ఉండదు కదూ. ఈ యుఏఈ దేశంలో అయితే పిచ్చి చెట్లైనా సరే నరకరు అన్నమాట, అవి అలానే పెరగనిస్తారు. వాటికి నీళ్లు పెట్టి మరీ పెంచుతారన్నమాట. ఈ పిచ్చి చెట్లైనా ముళ్ళ చెట్లైనా ఎలాంటి చెట్లైనా సరే వాటిని అలా పెరగనిస్తారు. అంతేకాదు వాటికి ఎంచక్కా నీళ్లు కూడా పెడతారన్నమాట, రెండు పూటలా ఉదయం సాయంత్రం పైపుల ద్వారా. ఈ రంగురంగుల పూల మొక్కలు ఆకర్షణీయంగా ఉండటమే కాదు, మనసుకి ఎంతో ఉల్లాసాన్ని కూడా ఇస్తాయి. చాలామంది ఇలా చెట్ల మధ్యలో కూర్చొని వాటితో మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటారు. చెట్లు పచ్చగా ఉంటేనే ప్రకృతి కూడా పచ్చగా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో ఉచితంగా పెరిగే మొక్కలు చెట్లు ఇక్కడ ఈ గల్ఫ్ దేశాల్లో అయితే డబ్బులు పోసి మరీ కొని పెంచుతూ ఉంటారు. రోజులో ఒక గంట అయినా పనులన్నీ పక్కన పెట్టి ఈ మొక్కల మధ్యలో కూర్చుంటే చాలన్నమాట. పొట్ట నిండా బిర్యానీ తిన్నంత ఆనందంగా ఉంటుంది చాలా మందికి. పిచ్చిగా పెరిగే గడ్డి మొక్కలను సైతం ఇక్కడ డబ్బులు పెట్టి మరీ కొనాలి. ఇక్కడ ఈ కనిపిస్తున్న బ్యాగ్స్ అన్నీ కూడా మట్టి ఎరువు అన్నమాట. ఈ మొక్కలతో పాటే ఆ బ్యాగ్ కూడా ఒకటి కొనాలి, ఎందుకంటే ఇక్కడ మట్టి ఉండదు, ఇసుక నేలలు కదా, ఎరువు కూడా దొరకదు కదా, అందుకోసమే కొనాలన్నమాట ఈ బ్యాగ్లు ఒకటి. అమ్మో, ఎంత పెద్ద పూల కుండీలో ఇవి. ఇవి అరటి చెట్లేనా? అరటి చెట్లు అయ్యి ఉంటాయిలే. ఇక్కడ అరటి పళ్ళు అసలే చాలా రేట్ ఎక్కువ. ఒక అరటి చెట్టు కొనుక్కొని వెళ్తే బెటర్. ముళ్ళ చెట్లు మంచి చెట్లు అన్నీ కలిపి పెట్టారు, ఏది ఏ చెట్టో కూడా తెలియట్లేదు, అంత బాగున్నాయి. ఇక్కడ మొక్కలు ఒక దిరాం నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. మొక్కలను బట్టి సైజులను బట్టి రేట్లు ఉన్నాయి. ఈ నర్సరీ చుట్టూ డేరాలు కట్టారు, పైన కూడా డేరాలు కట్టారనమాట, ఎక్కువ ఎండ డైరెక్ట్గా పడకుండా. ఈ చిన్న చెట్టుని చూడండి ఎన్ని కాయలు కాసాయో, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఈ నర్సరీ చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఇంకా ఇంకా తిరగాలనే ఉంది. ఈ మొక్కల మధ్యలో నడుస్తూ ఉంటే చాలా బాగుందన్నమాట.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి మా వాడైతే రంగుల రత్నంలా ఈ నర్సరీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. మీకు ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు మీ ప్రాంతంలో దగ్గరలో ఉండే నర్సరీకి వెళ్ళి అక్కడ కొంత టైం స్పెండ్ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా, ఎన్ని రంగుల పూలో, రకరకాల పూలు, రంగురంగుల పూలు ఎంత బాగున్నాయో చక్కగా. ఈ పూల మొక్కలన్నీ కొనుక్కొని తీసుకెళ్లాలనిపిస్తుంది. ఇవైతే మరీ చాలా చిన్న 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 మొక్కలు భలే ఉన్నాయి. ఇవి కొంచెం పెద్దవి. బంతిపూ చెట్లు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ మొక్కలు చూసారా, మన ఊర్లో అయితే మేకలు గొర్రెలకు వేస్తారు. ఈ ఆకులు కట్ చేసుకొని తీసుకొని వెళ్ళి పశువులకు వేస్తారనమాట. కానీ ఇక్కడ చూడండి, డబ్బులు పెట్టి మరీ కొనుక్కోవాలి ఈ మొక్కల్ని. మన సైడ్ అయితే ఫ్రీగా వచ్చేస్తాయి. ఈ నర్సరీలో నుండి బయటికి రావాలనిపించట్లేదు, అంత బాగున్నాయి. ఎలాంటి సదుపాయాలు లేని ఈ గల్ఫ్ దేశాల్లో మొక్కలు చెట్లు ఇంత బాగా చక్కగా పెంచుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే అన్ని సదుపాయాలు ఉంటాయి, కానీ పెరిగిన చెట్లను కూడా నరికివేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Subscribe.